హలో ఎవ్రీవన్, ఇవాల్టి మన స్పెషల్ మెత్తటి దూది లాంటి idli lu ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికన్నా ముందుగా idli బ్యాటర్ కలపడంలోనే ఉంటుంది అసలైన idli టేస్ట్. తెలియని వాళ్ళు ఉంటే ఈ టిప్ ఫాలో అవ్వండి. మీకు పిండి అనేది చాలా సాఫ్ట్గా కన్సిస్టెన్సీలో మెత్తగా వస్తుంది. హోటల్ స్టైల్ లాంటి idli lu ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. గంటల తరబడి కూడా idli lu చాలా సాఫ్ట్గా స్పాంజీ లాగా ఉంటాయి. దానికోసం మీరు మినపప్పుని నానబెట్టిన తర్వాత అది మిక్సీ జార్లో వేసేటప్పుడు ఐస్ క్యూబ్స్ కానీ లేదా చల్లని వాటర్ కానీ యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. అప్పుడు ఇలాంటి మెత్తటి బ్యాటర్ అనేది రెడీ అవుతుంది. చూసారా ఎంత సాఫ్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చిందో. సో మీకు ఒకవేళ ఇది నచ్చితే ట్రై చేయండి. నిజం చెప్తున్నా, పర్ఫెక్ట్ idli lu అనేది వస్తుంది. చాలామందికి idli lu చేయడంలో కొంచెం గట్టిగా అవుతాయి లేదా మెత్తగా అవుతాయి. ఇలా కనుక ట్రై చేస్తుంటే పర్ఫెక్ట్గా వస్తాయి idli lu అనేది. యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు చాలా వీడియోస్ అయితే పెట్టాను. బట్ మొన్న రీసెంట్గా 100 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. యూట్యూబ్లో నేను సక్సెస్ అయ్యేంత ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈరోజు మీ సపోర్ట్ వల్లే 100 సబ్స్క్రైబర్స్ అయ్యారు. లేకపోతే ఇంకెక్కడ ఉండేదో ఛానల్. Thanks for supporting అండి అందరికీ. ఈరోజు 100 అవ్వచ్చు, రేపు 200 అవ్వచ్చు, తర్వాత మిలియన్ అవ్వచ్చు. ఎంత అండి మీరు తలుచుకుంటే రోజులలో గడిచిపోతాయి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. సో ఇప్పుడు ఈ రవ్వని కూడా మనం పిండేసుకొని ఈ బ్యాటర్లో కలిపేసుకున్నాం. సో ఒకేసారి ఈ బ్యాటర్లో మొత్తం ఉప్పు అనేది కలిపేసుకోకండి. కొద్దిగా వేరే బౌల్లో తీసుకొని దాంట్లో సాల్ట్ యాడ్ చేసుకొని వేసుకోండి. ఎందుకంటే అంత పిండి ఒకే డేలో ఎవరు తినరు కాబట్టి. ఎక్కువ ఫ్యామిలీ ఉంటే ఓకే అండి, చిన్న ఫ్యామిలీకి అయితే కొంచెం సపరేట్ తీసుకొని ఉప్పు కలిపేసుకోండి. Idli పాత్రలు అనేది ఆయిల్ అప్లై చేయకుండా వాటర్తో ఇలా చల్లించుకొని కొద్ది కొద్దిగా పిండిని అంతా స్ప్రెడ్ చేసుకుంటూ ఇలా అన్నిట్లో ఫిల్ చేసుకోవాలి idli బ్యాటర్ అనేది. సో idli పాత్రలు పెట్టే ముందు idli పాత్రలో కొన్ని వాటర్ తీసుకొని, ఎక్కువ వాటర్ తీసుకోవద్దండి, 1/4 1/2 తీసుకొని దాన్ని కొంచెం వేడి అయ్యాక వేడి చేసుకొని idli పాత్రల్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఉడికించుకోవాలి. అప్పుడే మనకి idli lu అనేది సాఫ్ట్గా వస్తాయి. ఈలోపు మనం idliలోకి చట్నీ చేద్దాం. సో పల్లీలు వేయించుకొని దాంట్లో కొద్దిగా పుట్నాలు అలాగే ఒక పచ్చిమిర్చి వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకొని పోపు వేసుకొని పెట్టేశాను. సో మనం పల్లీల పేస్ట్ మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పోపులో వేసుకున్నాం. idliకి చట్నీ రెడీ. అలాగే idliలోకి సాంబార్.
సాంబార్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ సాంబార్ ఎందుకంటే మొన్న idli కొట్టు సినిమా చూసిన దగ్గర నుంచి తెగ లాగేస్తుందండి ప్రాణం, idli సాంబార్ తినాలని. అందుకే సాంబార్ చేస్తున్నాను. బేసిక్గా మేము ఎప్పుడు ఏ టిఫిన్స్ చేసినా దాంట్లోకి చట్నీ ప్రిఫర్ చేస్తాం. బట్ ఈసారి ఓపిక తెచ్చుకొని మరీ సాంబార్ చేశాను. సో ఇది పొట్టుపప్పు నానబెట్టుకొని కడిగి కుక్కర్ అయితే పెట్టేశాను. ఈలోపు చూడండి మన idli ఎంత బ్యూటిఫుల్గా వచ్చాయో, వేడి వేడి పొగలు కక్కుతూ ఎంత మంచిగా వచ్చాయో idlilu. ఫస్ట్ అయితే ఒక 2 idli గీ వేసి మా బాబుకైతే తినిపించాను చట్నీ వేసి. పిల్లలకి 2 ఇయర్స్ వచ్చినప్పటి నుంచి మనం తినే ఫుడ్డే అలవాటు చేయాలండి. కొద్దిగా ఉప్పు కారం తగ్గించి, అప్పుడే వాళ్ళ హెల్త్కి మంచిది, వాళ్ళ హ్యాబిట్స్ కూడా చేంజ్ అవుతాయి. సో ఇప్పుడు పప్పు అనేది ఉడికిపోయింది కాబట్టి మెత్తగా మెదుపుకొని కుక్కర్ పెట్టేసుకోవాలి. ఈలోపు అన్నం కూడా ఉడికిపోతుంది. చూసారా, ఉమెన్స్ అనేది not an easy job అండి. ఇంట్లో శాలరీ లేకుండా పనిచేస్తాం. మార్నింగ్ మార్నింగే ఇంత హడావుడి ఉంటుంది. ఒకేసారి అన్ని వంటలు చేయాలి, పిల్లలకి ఫీడ్ చేయాలి, పట్టించుకోవాలి, ఇదంతా అర్థం చేసుకోవాలి అందరూ. సో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని కరివేపాకు, అలాగే మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవన్నీ ఒక్కొక్కటిగా తరిగి వేసుకోవాలి. నేనైతే దొండకాయ, ఆలుగడ్డ, టమాటో, బీన్స్ ఇవన్నీ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు, ఉప్పు వేసుకోవాలండి. దాని తర్వాత మనం మెత్తగా మెదుపుకున్న పప్పుని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఈ కూరగాయలతో పాటు పప్పు కూడా ఒక 50% ఉడికిన తర్వాత దీంట్లో కొద్దిగా కారం, అలాగే కొద్దిగా సాంబార్ మసాలా వేసుకొని బాగా మరిగిన తర్వాత ఒక పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర వేసుకొని కొద్దిసేపు మరిగిస్తే చాలండి. వేడి వేడి సాంబార్ రెడీ. చట్నీ కన్నా సాంబార్తోనే ఎక్కువ తిన్నారు మా హస్బెండ్, అంత బాగా వచ్చింది సాంబార్. సో మీకు నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి ఈ సాంబార్. చిటికలో idliలన్నీ ఖతం అయిపోతాయి. సో ఇక్కడ నేను 3 variety's ఆఫ్ idli అయితే ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి గీ కారం idli, సెకండ్ వన్ వచ్చేసి idli చట్నీ, థర్డ్ వన్ వచ్చేసి idli సాంబార్. ఇందులో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి, మీరు ఎలా తింటారో చెప్పండి. So thanks for watching my video. Please like, share and subscribe my channel. Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Bye bye. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.